ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు స్త్రీనిధి కింద 5,700 కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. ప్రజలకు న్యాయ సేవలను మరింత చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖల మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. రాష్ట్రంలో యోగాంధ్ర ద్వారా ప్రభుత్వం నెల రోజుల పాటు యోగా శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తోందని శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. Vijayawada లో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అర్హులైన పిల్లలందరికీ తల్లికి వందనం నిధులు జమ చేస్తున్నామని చెప్పారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున అందిస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
మొన్నటి రోజున ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం మేము ప్రారంభించామో అది దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసిన దాఖలాలు లేవని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ద్వారా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పేసి ఏదైతే చెప్పామో దాన్ని తూచా తప్పుకోకుండా అందరికీ తల్లికి వందనం అమౌంట్ వేయటం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురున్నా కూడా ముగ్గురికి కూడా డబ్బులు వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి.
అర్హులందరికీ తల్లికి వందనం పథకం అందేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో తల్లికి వందనం పథకం అమలు తీరుపై ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో కలిసి మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ అర్హత ఉండి నిధులు జమకాని వారి నుంచి గ్రామ, వార్డు సచివాలయాలు, మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఫిర్యాదులు స్వీకరించాలని చెప్పారు. క్రియాశీలకంగా లేని తల్లుల బ్యాంకు ఖాతాలను పునరుద్దరించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు స్త్రీనిధి కింద 2025-26 ఆర్థిక సంవత్సరంలో 5,700 కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయాలని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు.
Vijayawada లోని సెర్ప్ కేంద్ర కార్యాలయంలో స్త్రీనిధి త్రైమాసిక పురోగతిపై సంబంధిత అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి జిల్లాలోని అర్హులైన మహిళలకు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వారి అవసరాలను అనుగుణంగా తక్కువ వడ్డీతో రుణాలు అందించాలని ఆదేశించారు. డిజిటల్ సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో దాని ద్వారా మహిళలకు మరింత సులభంగా సేవలు అందించే దిశగా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. ప్రజలకు న్యాయ సేవలను మరింత చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖల మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో న్యాయశాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నూతన న్యాయస్థానాల భవనాలకు, గృహ సముదాయాల నిర్మాణాలకు ప్రతిపాదనలను సిద్ధం చేసి కేంద్ర న్యాయశాఖ ద్వారా నిధులు వచ్చేలా కార్యాచరణ సిద్ధం చేయాలన్నారు. రాష్ట్రంలో గ్రామ న్యాయాలయాలను ప్రారంభించేందుకు న్యాయశాఖ తరపున అన్ని చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, శ్రీకాకుళం, తిరుపతి, ఎన్టీఆర్, పార్వతీపురం మన్యం జిల్లాల్లో యోగా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతపురంలోని స్థానిక పెరేడ్ మైదానంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా దివ్యాంగులకు యోగాపై అవగాహన కల్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ,
చాలా మంచి కార్యక్రమంలో ఈరోజు చక్కటి మొబిలైజేషన్తో ఈ కార్యక్రమం మొదలవుతుంది. అందరూ కూడా యోగాని రోజు పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనం బాగా పెట్టుకుందాం. అన్ని రకాల వాళ్ళకి యోగా అనేది ఉపయోగం ఉంటుంది అనేదే ఈరోజు ఉద్దేశమని తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో యోగాంధ్ర ద్వారా ప్రభుత్వం నెల రోజుల పాటు పెద్ద ఎత్తున యోగా శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తోందని శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెద ఆమిరంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఉపసభాపతి పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా రఘురామ మాట్లాడుతూ పశ్చిమ గోదావరి జిల్లాలో 8,50,000 మంది యోగాంధ్ర కార్యక్రమం కోసం నమోదు చేసుకున్నారని చెప్పారు. దేశంలో యోగా అంటే ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చేలా విశాఖపట్నంలో జరిగే యోగాంధ్ర 2025ని విజయవంతం చేయాలని కోరారు.
ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని తణుకు శాసనసభ్యులు ఏ రాధాకృష్ణ కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ దాతల నుంచి సేకరించిన రక్తాన్ని మదర్ బ్లడ్ బ్యాంకులో నిల్వ చేసి గర్భిణీలకు అవసరమైన సందర్భంలో ఉపయోగిస్తామన్నారు. త్వరలో రక్తనిధి కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టామని ఆయన తెలుపుతూ,
ఈరోజు గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి బ్లడ్ కావాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఏలూరు మదర్ బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకురావడం జరుగుతుంది కనుక వారికి అక్కడ దానికి సఫిషియంట్ బ్లడ్ ఉండే విధంగా ఈరోజు ఇక్కడ ఈ బ్లడ్ బ్యాంక్ క్యాంప్ని నిర్వహించి దాతల సహాయాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో తణుకు జిల్లా హాస్పిటల్లో మౌలిక సదుపాయాల కల్పనకి పెద్దపీట వేసి త్వరలోనే బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడంతో పాటుగా బ్లడ్ కూడా అందుబాటులో ఉండే విధంగా బ్లడ్ స్టోరేజ్ కూడా పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాం.
ప్రముఖ నవలా రచయిత శివరాజు వెంకట సుబ్బారావు జయంతి ఈరోజు. 1916 జూన్ 14వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు పట్టణంలో జన్మించిన ఆయన బుచ్చిబాబు అనే కలం పేరుతో పలు రచనలు చేశారు. కేవలం నవలా రచయితగా మాత్రమే కాకుండా సాహిత్యకారులుగా, చిత్రకారులుగా, నటులుగా కూడా ఆయన ప్రసిద్ధి చెందారు. కథా సాహిత్య వికాసానికి ఎంతగానో కృషి చేశారు. 1945 నుండి 1967వ సంవత్సరం మధ్య ఆకాశవాణికి కూడా ఆయన సేవలు అందించారు. ఆయన రచనల్లో చివరకు మిగిలేది రచనకు మంచి పేరు వచ్చింది. షేక్స్పియర్ సాహితీ పరామర్శ గ్రంథానికి సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. 80కి పైగా ఉన్న ఆయన కథలు 7 సంపుటాలుగా ప్రచురితమయ్యాయి. 1967వ సంవత్సరం సెప్టెంబరు 20వ తేదీన శివరాజు వెంకట సుబ్బారావు తుది శ్వాస విడిచారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
రైతులకు సులభంగా విత్తనాలను అందించడమే లక్ష్యంగా రైతు సేవా కేంద్రాలను సందర్శిస్తున్నామని వ్యవసాయ సహకార శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ అన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ డి కృషి యాప్ ద్వారా చేపట్టిన విత్తనాల పంపిణీలో వినియోగిస్తున్న ప్రామాణిక విధానాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నామని చెప్పారు. రైతు సేవా కేంద్రాల్లో విత్తనాలు అందుబాటులో ఉంటాయన్నారు. యాప్లో దరఖాస్తు చేసిన రైతులకు ప్రాధాన్య క్రమంలో విత్తనాలు పంపిణీ చేస్తామని తెలిపారు.
స్వాతంత్ర్య సమరయోధులు, కమ్యూనిస్టు పార్టీకి చెందిన పార్లమెంటు సభ్యులు కానేటి మోహన్ రావు వర్ధంతి ఈరోజు. 1925 డిసెంబర్ 12వ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు మండలం దిండి గ్రామంలో జన్మించిన ఆయన 1952వ సంవత్సరంలో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుండి 1వ లోక్సభకు ఎన్నికయ్యారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు స్త్రీనిధి కింద 5,700 కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. ప్రజలకు న్యాయ సేవలను మరింత చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖల మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.